Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలకు సంబంధించి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఆ గుడ్ న్యూస్ అంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే పెన్షన్లు అనేవి వీరికి మాత్రం 6,000 రూపాయలు, వీరికి మాత్రం 4,000 రూపాయల వరకు అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇది ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు పాత పద్ధతిని రద్దు చేస్తూ కొత్త విధానంలో అయితే మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేపడుతున్నారండి. అయితే ఆ కొత్త విధానం ఏంటి, పాత పద్ధతి ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన యొక్క వీడియోలు వాచ్ చేస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరిగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి పెన్షన్దారులకు ప్రతి నెల 3,000 రూపాయలు వాలంటీర్ల చేత ఇంటింటికి పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మనకు వాలంటీర్లతో పంపిణీ చేస్తున్నటువంటి సమయంలో మనకు అనుకోకుండా ఎలక్షన్స్ రావడం, సో ఎలక్షన్స్ వచ్చిన వెంటనే మనకేంటంటే ఎలక్షన్ కోడ్ పడడము. సో ఈ ఎలక్షన్ కోడ్ పడడం ద్వారా కూడా మనకేంటంటే ఏపీ ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ విధించినా కానీ వాలంటీర్లతో పెన్షన్ అనేది ఆగదు, వాలంటీర్లతోనే మీకు పెన్షన్ అనేది జరుపుతాము అని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. సో చెప్పినప్పటికీ మనకేంటంటే కొన్ని రాజకీయ పార్టీలు సో ఈ విధంగా వాలంటీర్లతో పెన్షన్ల పంపిణీ చేపట్టడం ఇది సరికాదు, సో ఓటర్లను ఆకర్షించే విధంగా ఉంటుందని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్కి అయితే కంప్లైంట్ చేశారు. సో కంప్లైంట్ చేసినప్పటికీ ఏంటంటే ఏపీ ఎన్నికల కమిషన్ అయితే దీనిపైన యాక్షన్ అనేది తీసుకున్నారు. సో వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ పూర్తిగా రద్దు చేస్తున్నాము. అయితే పెన్షన్ల పంపిణీ అనేది కొందరికి ఇళ్ల దగ్గరే, మరి కొందరికి సచివాలయాల్లో అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి అయితే మన యొక్క ఎన్నికల కమిషన్ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఆదేశాలు జారీ చేసిన తర్వాత ఏపీ ప్రభుత్వం అయితే ఆ ఆదేశాలను అమలు చేస్తూ మనకేంటంటే ఎవరైతే రోగులు, వికలాంగులు, సో మనకు ముసలివారు, సో మంచం మీద నుండి లేవలేని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఇళ్ల దగ్గరే అధికారులు వెళ్ళి పెన్షన్ల పంపిణీ అనేది చేపట్టారండి. అయితే మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడుకొని బయోమెట్రిక్ అనేది వేసి పెన్షన్లు 3,000 రూపాయలు అయితే తీసుకొచ్చారు. అయితే ఇదే విధానాన్ని కూడా మే 1వ తేదీన మనకు కొనసాగిస్తారు అనుకున్నారు కానీ బట్ మే 1వ తేదీన కూడా అయితే కొంచెం రూల్స్ అనేది చేంజ్ చేసేసారు. అయితే ఈ రూల్ కారణంగా చాలామంది పెన్షన్దారులు అయితే ఎఫెక్ట్ అయితే అయ్యారండి. సో ఎలా ఎఫెక్ట్ అయ్యారు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మనకు ఎవరైతే రోగులు, వికలాంగులు, ముసలివారు లేవలేని స్థితిలో ఉన్నారో వాళ్లకు ఇళ్ల దగ్గర పంపిణీ చేయండి. మిగిలిన వారికి డీబీటీ రూపంలో అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అయిపోతాయండి. సో డీబీటీ రూపంలో వాళ్లకు పెన్షన్ అనేది వేయండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే విడుదల చేశారు. సో విడుదల చేసిన వెంటనే మన యొక్క ప్రభుత్వం కూడా ఆదేశాలను అమలు చేస్తూ మనకేంటంటే డీబీటీ రూపంలో కొందరికి, మిగిలిన వారికి ఇళ్ల దగ్గర పంపిణీ అయితే చేశారు.
సో డీబీటీ రూపంలో ఎవరికైతే పెన్షన్లు బ్యాంక్ అకౌంట్లో వేశారో ఈ అకౌంట్లో వేసినటువంటి డబ్బులు కొంతమంది విత్డ్రా చేసుకున్నారు. మిగిలిన వారు ఏంటంటే ఆ డబ్బులను అయితే బ్యాంకు వాళ్ళే మైనస్ చేసుకున్నారు. ఎలా మైనస్ చేసుకున్నారంటే వీళ్ళు ఆధార్కు లింక్ చేసినటువంటి అకౌంటు అది ఆల్రెడీ డెడ్లో ఉన్న అకౌంటు, అంటే దాంట్లో మైనస్ బ్యాలెన్స్లో రన్ అవుతున్నటువంటి అకౌంటు. సో ఎప్పుడైతే ఈ 3000 రూపాయలు ఆ బ్యాంకుల్లో జమ అయ్యాయో వెంటనే బ్యాంకు వారు ఏంటంటే ఆ మైనస్ బ్యాలెన్స్ కింద వాళ్ళ యొక్క అమౌంట్ అనేది తీసుకున్నారు. సో దీని కారణంగా వాళ్ళ యొక్క పెన్షన్ అనేది రాలేదు. సో దీని కారణంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో నెలవారీ అంటే నెలలో మనకు పెన్షన్ వస్తుందిలే మన యొక్క అవసరాలకు సంబంధించి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నటువంటి వారు ముసలి వారు అవ్వాతాతలకు సో ఇదే ఒక బ్యాడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ఇలా అయితే మనకేంటంటే వీరి యొక్క పెన్షన్ అనేది కోల్పోయారు. అయితే ఇప్పుడు మనకు ఈ జూన్ 1వ తేదీన కూడా మనకు పెన్షన్లు అనేవి ఇలానే చేపడతారా అని చెప్పేసి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే ఉందండి. అయితే మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి, అయితే మనకు ప్రభుత్వం నుండి మాత్రం మనకు అప్డేట్ అయితే రాలేదు, మనకు అధికార వర్గం నుండి ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి మనకు మే 29, 30లో అయితే మనకు ఇన్ఫర్మేషన్ క్లారిటీగా వస్తుంది. ఇప్పుడైతే మనకు ఒక ఇంటిమేషన్ అనేది వచ్చింది. అయితే మనకు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1 నుండి పాత విధానాన్ని రద్దు చేస్తూ కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ 6000 రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఈ 4000 రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారు, దానికి సంబంధించి తెలియజేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎవరైతే వితంతువులు సో వృద్ధులు ఉన్నారో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే పెన్షన్ అనేది 3000 రూపాయలు అయితే మన యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ఇస్తున్నారండి. అయితే మన యొక్క టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేము పెన్షన్లకు సంబంధించి తొలి సంతకం అయితే చేస్తాము. అయితే పెన్షన్లు ఏదైతే 3000 ఉన్నాయో వీటిని 4000గా మేము చేసి మీకు పెన్షన్లు అనేవి డైరెక్ట్గా వాలంటీర్ల చేతనే మేము పంపిస్తామని చెప్పేసి ప్రకటించారు. అలాగే మనకు ఎవరైతే వికలాంగులు వీళ్ళకి ఏదైతే ఇస్తున్నారో పెన్షను, ఆ పెన్షన్ అనేది 6000 రూపాయలు చేసి మేము మీ ఇళ్ల వద్దకే వాలంటీర్ల సహకారంతో అయితే మేము చేరవేస్తాము. సో మీరు పెన్షన్ తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీరు డైరెక్ట్గా మీకు మీ ఇళ్ళకే వాలంటీర్లు వస్తారు, తలుపు తట్టి మీకు పెన్షన్ అనేది ఇచ్చి వెళ్తారు అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకేంటంటే పాత విధానం చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ అధికారంలోకి ఎవరు వస్తారు రాని పక్కన పెడితే, ఒకవేళ మనకి ఇచ్చేటటువంటి ఒక 3000 రూపాయల పెన్షన్ మన యొక్క ఇళ్లకు ఒకవేళ రావాలంటే కనుక పాత విధానాన్ని రద్దు చేస్తున్నారు. పాత విధానం ఏంటంటే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో మీకు లాస్ట్ మంత్ అయితే వేశారు డీబీటీ రూపంలో. అయితే ఎందుకు వేశారు? ఎన్నికల కోడ్ ఉన్న కారణంగా వేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ అనేది మనకు కంప్లీట్ అయిపోయాయి కాబట్టి, మనకు ఓటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక ఎన్నికల కోడ్తో మనకు అవసరం లేదు. సో ఎన్నికల కోడ్ అనేది రిమూవ్ చేస్తున్నారు. ఎన్నికల కోడే స్వయంగా చెప్పారు. సో ఎలక్షన్ కమిషన్ మనకు స్వయంగా చెప్పారు, ఇక మీ ఇష్టం, మీకు పెన్షన్లు అనేవి ఎలా కూడా అప్లై మీరు పంపిణీ చేసుకోవచ్చు.
మేము ఎలాంటి రూల్స్ అనేది పెట్టమని చెప్పేసి చెప్పారు. సో దీనికి మనకు ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ ఏమొచ్చిందంటే పాత విధానం ఏదైతే లాస్ట్ మంత్ మనకు డీబీటీ రూపంలో అకౌంట్లో వేశారో మిగిలిన వారికి ఇళ్ల దగ్గర పంపిణీ అయితే చేశారు. అయితే ఆ పద్ధతిని నిలిపివేసి ఇప్పుడు కొత్త విధానంలో పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ కొత్త విధానం ఏంటంటే మనకు వాలంటీర్ల చేత ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళ చేతనే పెన్షన్లకు సంబంధించినటువంటి నగదు అనేది మనకు పాత ఎప్పుడు మనకు ముందు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారో అదే విధంగా మేము పంపిణీ చేస్తాము. సో ఈ విధంగా మనకి ఏంటంటే కొంతమంది గ్రామ సచివాలయ దగ్గరికి వెళ్ళి పెన్షన్లు తీసుకోలేదు, మిగిలిన వాళ్ళు ఈ బ్యాంక్ అకౌంట్లో పడి చాలామంది పెన్షన్లు అనేది పోగొట్టుకున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఇక నుండి మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. సో వాలంటీర్లనే మీ ఇళ్ల దగ్గరికి పంపించి వాలంటీర్ వ్యవస్థ ద్వారానే మీకు పెన్షన్లు అయితే ఇచ్చే విధంగా అయితే చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే చెప్పినట్టుగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి మనకు త్వరలోనే అఫీషియల్గా అప్డేట్ అయితే వస్తుంది. సో మీకు మరి మా విత్ ప్రూఫ్తో మేము మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అయితే ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ అయితే ఉందండి ఈ విధంగా. సో మనకు ప్రభుత్వం డిసైడ్ చేసి మనకు అఫీషియల్గా విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత ప్రూఫ్ అనేది పెట్టి నేను వీడియో అనేది చేస్తానండి. అయితే ఈ విధంగా ఇస్తే కనుక చాలా వరకు బెటర్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్లో వేయడంతో చాలామంది ఏంటంటే అమౌంట్ అనేది కోల్పోయారు. అలా కోల్పోకుండా ఏంటంటే కొంచెం వారికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ నిర్ణయం అనేది కన్ఫామ్గా అయితే నాకు తెలిసిన వరకు ఇస్తారండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ మనకు కంప్లీట్ అయింది కాబట్టి సో ఈ కోడ్ ఎందుకు పెడుతున్నారంటే మనకు పోలింగ్ అయ్యేంత వరకే కాబట్టి. సో పోలింగ్ కంప్లీట్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా మనకు ప్రభుత్వం ఏ విధంగా వచ్చినా కానీ నో ప్రాబ్లం అండి. సో ఈ విధంగా మనకి ఏంటంటే ఈ విధానంలో అయితే ఇస్తారండి. సో ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఉంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.